Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుడు మనకు తోడుగా. ఈనాటి ధ్యానాంశం దేవుడు మనకు తోడుగా. ఈనాటి వాక్య భాగంగా నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండు నుండి ఇరవై మూడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కాగా యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను. నీ మీద నాకు కటాక్షము కలిగినది. నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పెను. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. నాకు ఇంచుమించు ముప్పై ఏళ్ల వయస్సు. కానీ నేను ఇంతవరకు ఏనాడూ ఒంటరిగా ప్రయాణం చేయలేదు. నాకు సౌకర్యవంతమైన పరిధిలో ఒక గూటిలోని గువ్వలా ఉంటున్నాను. అలా ఉండడం నాకు సురక్షితంగానే ఉంటున్నది, కానీ అది నా ఎదుగుదలను అడ్డుకుంటున్నది. కనుక ఆ స్థితిని అధిగమించడానికి ప్రయత్నం మొదలుపెట్టాను. నేను విహారయాత్రకి బ్యాగులు ప్యాక్ చేసుకుని బయలుదేరే ముందు చర్చిలో ఆరాధనకు వెళ్ళాను. నేను చర్చిలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఈ ప్రయాణమంతట్లో దేవుని నడిపింపు కోసం మరియు నా భయాలను తొలగించాలని దేవుణ్ణి ప్రార్థించాలి అనుకున్నాను. అయితే ప్రసంగ సమయంలో బోధకుడు ఇమ్మానుయేలు అనే పేరును గుర్తు చేస్తూ దాని అర్థాన్ని ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అంటూ వక్కాణించి చెప్పాడు. ఈ విహారయాత్రను గూర్చిన నా సందేహాలు మరియు భయాలన్నిటినీ నిమ్మళింపచేయడానికి ఆ ఒక్క వాక్యం చాలు. నేను అప్పటికి ఇంకా దేవునికి నా అవసరాల గురించి ప్రార్థన చేయలేదు, కానీ దేవుడు వాక్య సందేశం ద్వారా నేను అడగకముందే నాకు జవాబిచ్చాడు. దేవునికి మన ప్రార్థనలు తెలుసు. అలాగే మన సందేహాలు, భయాలు కూడా తెలుసు. మనం వాటిని ఆయనకు చెప్పకముందే ఆయన ఎరుగును. ఈనాటి వాక్య భాగంలో ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశానికి ప్రయాణమైపోతుండగా మోషే దేవునితో ఆయన నడిపింపు మరియు సన్నిధిని నిరంతరం తమతో ఉంచమని ప్రార్థించాడు. దానికి దేవుడు వారు తనను చూడలేకపోయినప్పటికీ తాను వారితో కూడా ఉంటానని మోషేకు వాగ్దానమిచ్చాడు. అలాగే మనం కూడా విశ్వాసం ద్వారా దేవుడు మనతో ఉన్నాడని మరియు ఎల్లప్పుడూ ఉంటాడని ఎరుగుదుము.
నేటి ధ్యానం. దేవుడు నన్ను ఎరుగును, ఆయన నన్ను పేరు పెట్టి పిలుస్తాడు. ప్రార్థన. దేవా, నీవెల్లప్పుడూ మాతో కూడా ఉన్నందుకు కృతజ్ఞతలు. మా ఆలోచనలు, మాటలు మరియు క్రియలు నిన్ను మహిమపరచునుగాక. ఆమేన్. ప్రార్థనాంశం: ఒంటరిగా ప్రయాణం చేస్తున్నవారు. ఈనాటి ధ్యానంగా తన అనుభవాన్ని మన కోసం రాసి పంపినవారు జెతెర్ ఎన్ రైజాల్డో, ఫిలిప్పీన్స్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.